నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ సొరకాయ అలాగే మునక్కాడతో. మరి pulusu kura అయితే ఎవరికి నోరూరదు చెప్పండి. చాలామంది ఫ్రైలు ఇగురు కూరలు ఇష్టపడతారు, ఇలా pulusu కూరలు అనగానే ఇష్టపడరు. కానీ ఈ విధంగా pulusu kura ట్రై చేయండి, అన్నంలోకి చక్కగా కలుస్తుంది. అంతేకాదు మంచి ఎండల్లో మాత్రం ఫ్రైలతోనూ అలాగే పచ్చళ్ళతోనూ ఇగురు కూరలతోనూ నోరు టేస్ట్గా అనిపించని వాళ్ళకి ఈ pulusu కూరలకైతే మంచి టేస్టీ food అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను సొరకాయ అలాగే మునక్కాడ pulusu kura కోసం అండి. ఇక్కడ సొరకాయ అయితే నేను ఇందులోకి పావు వంతు వరకు తీసుకుంటున్నాను. చిన్నది లేతగా ఉన్న కాయ దొరికిందండి ఇది. ఇందులో పావు వంతు వరకు కాయ కట్ చేసుకుంటున్నాను. తొక్కంతా తీసి చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. అలాగే దీనికి మునక్కాడ అయితే ఒకటి తీసుకొని ఇంత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. టమాటాలు వచ్చేసి చిన్నవి, మీడియం సైజు కాకుండా ఇంకా చిన్నవి మూడు తీసుకున్నాను. ఇందులోకి ఉల్లిపాయలు రెండు, అలాగే పచ్చిమిరపకాయలు రెండు, దీంతో పాటుగా కొంచెం కరివేపాకు, అలాగే తాలింపు గింజలు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా చిక్కగా పిండుకున్న చింతపండు పులుసు ఒక హాఫ్ కప్ వరకు, అలాగే కొంచెం టేస్ట్ కోసం బెల్లం ఒక చిన్నది వన్ ఇంచ్ ముక్క వరకు అనమాట. ఇప్పుడైతే నేను తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. దీంట్లో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి నేను పావు కప్పు వరకు, ఒక పావు కప్పు వరకు ఆయిల్ ఇందులోకి తీసుకుంటున్నాను. pulusu కూరే కాబట్టి మనకి ఎక్కువగా ఆయిల్ పట్టదు ఇందులోకి. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా నలకొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా. ఇక్కడ తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కొంచెం వేగిపోవాలి ఇక్కడ ఉల్లిపాయలు. ఉల్లిపాయలతో పాటుగానే మునక్కాడలు కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలు కూడా వేసేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నానండి. లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత. చూడండి, ఉల్లిపాయ అంతా సాఫ్ట్గా అయిపోయింది. కొంచెంగా మునక్కాడ కూడా తెలుస్తుంది మనకి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ వన్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి సొరకాయనైతే. ఇందులోకి పసుపు అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ముక్క అంతా ఉడికిన తర్వాతనే కారం కానీ బెల్లం కానీ ఇందులోకి వేస్తాను. టమాటాలు కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోయాక టమాటా వేస్తాను. మూత పెట్టేస్తున్నాను. నేను ఇక్కడ మూత పెట్టేసేసి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను.
ఇక్కడ చూడండి, కొంచెం సొరకాయలో నీరైతే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం టమాటా కూడా వేసేస్తున్నాను. చిన్నగా కట్ చేసుకున్నాను టమాటా ముక్కలు. టమాటా పూర్తిగా మనకి తొక్కంతా వేరుపడే వరకు ఉంచాలి. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నానండి. టమాటా అంతా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి కారం కూడా వేసేసుకుంటున్నాను. అలాగే చింతపండు పులుసు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను, కొంచెం చిక్కగా పెట్టుకున్నాను ఇక్కడ పులుసుని. దీంట్లోకి కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నాను, ఎక్కువగా వాటర్ వేయకుండా కొంచెం వేస్తున్నాను. పులుపుకి తగినట్లుగా మీరు ఇందులోకి ఒకసారి ఉప్పు చూసి వేసుకోవాలి. ఇక్కడ పులుపుకి తగినట్లుగా ఉప్పు కొంచెం వేసుకోవాలండి. మూత పెట్టేసి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. మీకు ఇష్టమైతే ఇందులోకి ధనియాల పొడి కూడా కొద్దిగా వేసుకోవచ్చు. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను ఇక్కడ. ఇందులోకి బెల్లం ముక్క కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం రుచికి తగినట్లుగా పులుపు కానీ ఉప్పు కానీ అన్నీ బ్యాలెన్స్ అయిపోతాయండి. ఇష్టం ఉండేవాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఎండాకాలంలో ఫ్రైలు అలాగే గ్రేవీ కర్రీలు ఇష్టపడిన వాళ్ళు ఈ విధంగా పులుసుగా చేసుకుంటే మాత్రం చక్కగా తినొచ్చు. మంచిగా టేస్ట్ కూడా అనిపిస్తుందండి. మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ మూత తీస్తున్నాను ఇక్కడ నేను ఇప్పుడు. చివరిగా ఇందులోకి కొంచెం కరివేపాకు రెమ్మలు వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం చిక్కగా అయిపోయింది నేను వేసిన చింతపండు రసం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తూనే కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. రైస్లోకి అయితే చాలా చాలా సూపర్ కాంబినేషన్ అండి. ముద్దపప్పు కాంబినేషన్తో కూడా రైస్లోకి ఇంకా ఇంకా బాగుంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను ఇది. చూసారు కదా, సొరకాయ అలాగే మునక్కాడతో కాంబినేషన్ చాలా చాలా సూపర్గా ఉంటుందండి ఇలా పులుసు కూరలాగా అయితే. మరి ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.